అందరికీ నమస్కారం. భారీ సునామీ తీవ్రత, తీవ్ర షాక్ లో దేశం. ఈ విషయాలను తెలుసుకుని వీడియో కంప్లీట్ గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ చేయడం అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, అగ్రరాజ్యం అమెరికాలోని ఉత్తర కాలిఫోర్నియా తీర ప్రాంతంలో భారీ భూ ప్రకంపనలు వచ్చాయి. దాని తీవ్రత రిక్టర్ స్కేల్పై 7.0గా నమోదైంది. స్థానిక కాలమానం ప్రకారం శుక్రవారం ఉదయం 10:44 ప్రాంతంలో ఈ భూ ప్రకంపనలు సంభవించినట్టుగా అమెరికా ల్యాండ్ సర్వే విభాగం అధికారులు వెల్లడించారు. ఈ క్రమంలోనే సెస్మాలజీ నిపుణులు తొలుత సునామీ హెచ్చరికలు జారీ చేసి ఆ తర్వాత వాటిని ఉపసంహరించుకున్నారు. సాన్ ఫ్రాన్సిస్కోకు 418 కిలోమీటర్ల దూరంలో ఫెర్నాడేల్ పట్టణంలో భూ ప్రకంపనల ప్రభావం తీవ్రంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. అదేవిధంగా పెట్రోలియా, స్కాటియా, కబ్ అదేవిధంగా తదితర ప్రాంతాల్లో శక్తివంతమైన ప్రకంపనలు సంభవించాయి. భూకంపం ప్రభావంతో ఎలాంటి ఆస్తి ప్రాణ నష్టం జరగలేదని ప్రాథమిక సమాచారం కాగా, భూకంపం రావడంతో ఉత్తర కాలిఫోర్నియా ప్రజలు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే సునామీ హెచ్చరిక ప్రకటించి మళ్ళీ అమెరికా ప్రభుత్వం అయితే ఆ సునామీ హెచ్చరికను వాపస్ తీసుకోవడం జరిగింది. ఎటువంటి సునామీ భయం లేదని చెప్పేసి చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.